నెల్లూరు రూరల్ ముప్పై రెండు ముప్పై మూడు డివిజన్ వెంగళరావు నగర్ నందు శ్రీ నారా లోకేష్ ఆరోగ్య రక్ష కన్వీనర్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సౌజన్యంతో మెడికవర్ హాస్పిటల్ వారి సహకారంతో శ్రీ నారా లోకేష్ ఆరోగ్య రక్ష ఉచిత వైద్య శిబిరం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మరియు మెడికవర్ హాస్పిటల్ డాక్టర్లు, స్థానిక కార్పొరేటర్లు, టీడీపీ కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని నారా లోకేష్ ఆరోగ్య రక్ష ఉచిత వైద్య శిబిరం నిర్వహించి అనంతరం ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
నారా లోకేష్ ఆరోగ్య రక్ష పేరుతో మిత్రుడు దాట్ల చక్రవర్ధన్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మెడికవర్ హాస్పిటల్ సహాయ సహకారాలతో అనేక వైద్య శిబిరాలు. ఈ వైద్య శిబిరాల ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ వైద్యం, ఆ యొక్క నిర్ధారణ పరీక్షలు చేయటమే కాకుండా వారిని ప్రత్యేకంగా నిజంగా సంబంధిత వ్యాధులతో బాధపడుతుంటే హాస్పిటల్కి వెళ్ళి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఉచితంగా వైద్యం చేయించు. ఈ నారా లోకేష్ ఆరోగ్య రక్ష అనే కార్యక్రమానికి దేనికి పెట్టాల్సి వచ్చిందంటే కొన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి యువనాయకుడు నారా లోకేష్ రాష్ట్రంలో ప్రజల్లో ఒక చైతన్యం తెచ్చాడు. అధికారం వచ్చింది, అధికారం వచ్చిందని ప్రజల్ని గాలి కుదిరేయకుండా అనేక రకాల కార్యక్రమాలు ప్రభుత్వ పరంగా చేపడుతున్నారు. ప్రభుత్వ పరంతో పాటు మేము సైతం అంటూ చేపట్టాలనే ఉద్దేశంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో విస్తృతంగా ఈ కార్యక్రమాలు సాగుతూ ఉన్నాయి. వ్యాధి నిర్ధారణ పరీక్షలు, ఎందుకంటే సాధారణంగా వ్యాధి వచ్చిందని తెలియక చాలామంది అప్పుడప్పుడు వెళ్ళి వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించాలా అన్న అవగాహన లేక, లేదా అవగాహన ఉన్న ఆర్థిక పరిస్థితులు సహకరించక చాలామంది ఆ పరిస్థితికి వెళ్ళరు. తీరా జబ్బులు ముదిరిన తర్వాత వైద్యం చేయాలంటే ఇబ్బంది పడే పరిస్థితి. ముందుగా జబ్బును గుర్తిస్తే అనేక రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి ప్రపంచం అంతా కూడా. అందుకే ఎక్కడికక్కడ ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఎన్ని రకాల వ్యాధి నిర్ధారణ పరీక్షలు ఉంటే అన్ని రకాల వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించి వారికి రూపాయి ఖర్చు లేకుండా ఉచితంగా వైద్యం అందించే కార్యక్రమానికి శ్రీకారం. ముఖ్యంగా సింహపురి మెడిక ముఖ్యంగా మెడికవర్ హాస్పిటల్ గురించి ఈ విషయంలో ఎంత చెప్పినా తక్కువే. మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యం కానీ, వాళ్ళ డాక్టర్లు కానీ, వాళ్ళ సిబ్బంది కానీ ఎంతో అంకిత భావంతో ఈ యొక్క మారుమూల ప్రాంతాల్లో సైతం, పేదవాళ్ళు నివసించే ప్రాంతాల్లో సైతం ఓపికగా వ్యాధి నిర్ధారణ పరీక్షలు నిర్వహించడమే కాకుండా వారిని తర్వాత హాస్పిటల్ తీసుకెళ్లి అటు నారా లోకేష్ ఆరోగ్య రక్ష వాలంటీర్ల సహాయ సహకారాలతో వారికి ప్రత్యేకంగా ట్రీట్మెంట్ చేయించడం. మెడికవర్ హాస్పిటల్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మెడికవర్ హాస్పిటల్ అంటే మీకు అందరికీ తెలుసు, ఒక నమ్మకానికి మారుపేరు. మంచి డాక్టర్లు, మంచి వైద్య సేవలు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండే విధంగా, వచ్చిన ప్రజలందరికీ కూడా సంయమనంతో సమాధానం చెప్పే విధంగా, అదేవిధంగా పేద సాదా ప్రజలు ఉన్నప్పుడు వారికి ఆర్థికంగా వెసులుబాటు కల్పించే విధంగా ముందుకు సాగుతూ ఉంది. మెడికవర్ హాస్పిటల్ నెల్లూరుకే ఒక గర్వకారణంగా భావిస్తూ ఇలాంటి వైద్య శిబిరాలు మరెన్నో నిర్మించాలని చెప్పని నారా లోకేష్ ఆరోగ్య రక్ష కన్వీనర్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, వారి మిత్రబృందం, వారికి సహకరిస్తున్నటువంటి అందరు తెలుగుదేశం పార్టీ నాయకులకి ప్రత్యేకంగా.
సోదరులు కన్వీనర్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. గతంలో దేవరపాలెం, గోలకందుకూరు, సజ్జాపురం, కొత్తలంటి, పాతలంటి గ్రామాలకు సంబంధించి ఈ కార్యక్రమాన్ని ఇంతకుముందు నిర్వహించాం. కంటిన్యూగా దాన్ని నిర్వహించాలనే ఉద్దేశంతో ఈరోజు ముప్పై రెండు, ముప్పై మూడు డివిజన్లో తాతయ్య బడి దగ్గర నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమం మెడికవర్ హాస్పిటల్ సౌజన్యంతో నిరంతరాయంగా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన స్థానిక కార్పొరేటర్లు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున స్పందన వచ్చినందుకు, ఇంత పెద్ద ఎత్తున ముప్పై రెండు, ముప్పై మూడు డివిజన్లో ఉన్న అన్ని పార్టీల నాయకులు, పార్టీ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసి ఈ కార్యక్రమంలో పాలు పంచుకునేదానికి అందరిని కూడా రప్పించినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తీసుకున్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పద్దెనిమిది గ్రామాలు, ఇరవై ఆరు డివిజన్లు. ఈ పద్దెనిమిది గ్రామాల్లో కానీ ఇరవై ఆరు డివిజన్లో ఎక్కువగా బలహీన వర్గాలు, సామాన్య, పేద, మధ్యతరగతి కుటుంబాలు, ముఖ్యంగా గ్రామాల్లో దూర ప్రాంతంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మధ్యతరగతి సామాన్య కుటుంబాలకి అందుబాటులో ఉండాలా.
అందరూ కూడా పెద్ద పెద్ద హాస్పిటల్కి వచ్చి చూపించుకునే పరిస్థితి ఉండదు. ఏదో జ్వరమో ఇంకోటో ఇంకోటో ఏదో వస్తే మాత్రేసుకుని ఉండే పరిస్థితుల్లో ఈ కార్యక్రమాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో విస్తృతంగా చేయాలన్న ఏదైతే శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి సూచనలతో మిత్రుడు చక్రవర్తి రెడ్డి గారు నిరంతరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారికి కూడా మీ అందరి తరఫున అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిరంతరాయంగా జరుగుతుంది. అన్ని గ్రామాల్లో అన్ని డివిజన్లో కవర్ అయ్యేటట్టు ఈ కార్యక్రమాన్ని మెడికవర్ హాస్పిటల్లో ప్రత్యేకంగా వారు చొరవ తీసుకొని వారి మాకు ముందుకొచ్చి ఆ యాజమాన్యం అందరూ కూడా అన్ని విధాలా సహకరిస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున స్థానిక ప్రజలందరూ వినియోగించుకుంటున్నారు. ఇంకా కూడా వినియోగించుకోవాలని భవిష్యత్తులో కూడా అన్ని డివిజన్లో అన్ని కార్యక్రమ అన్ని గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని మీకు అందరూ కూడా తెలియజేస్తాం.
ఎందుకంటే ఈ మధ్య మనకి ఆరోగ్యం అనేది నిర్లక్ష్యం కూడా అందరిలో మనం చూస్తున్నాము. సో ఇలాంటి క్యాంప్ ద్వారా మన స్పెషలిస్ట్ డాక్టర్స్ అందరు మీ వద్దకే వచ్చి మీకు మీ దగ్గరలో మీ దగ్గరికే వాళ్ళ మీ ఇబ్బందులు తెలుసుకునేదానికి అందరూ ఇక్కడ ఉన్నాం కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఎక్కడ కూడా నిర్లక్ష్యము, మెయిన్గా ఆరోగ్యం అంటే ఏవైతే మనకి అపోహలు ఉన్నాయో అవన్నీ కూడా పక్కన పెట్టి ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ లోకేష్ ఆరోగ్య రక్ష ఇంత సక్సెస్ఫుల్గా చేసినందుకు ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా ధన్యవాదాలండి.
ఉండు ఉండు ఒక్క నిమిషం. ఓకే. నారా లోకేష్ ఆరోగ్య రక్ష మూడో క్యాంప్ ఈరోజు ముప్పై రెండు ముప్పై మూడు డివిజన్లలో భారీ ఎత్తున ఏర్పాట్లతో భారీగా ప్రారంభమైంది. దాదాపు ఇప్పటికే నాలుగు వందల మంది పైచిలుకు ఓపీల్ని సేకరించడం జరిగింది. దాదాపు రెండు వందల డెబ్బై వరకు ఆల్రెడీ పేషెంట్లను చూసి దానికి కావాల్సినటువంటి మెడిసిన్ని వాళ్ళకి ఇచ్చి పంపించడం జరిగింది. రిమైనింగ్ వాళ్ళని కూడా ఇప్పుడు చూస్తాము. అదే కాకుండా ఈరోజు ఈ క్యాంపు సాయంత్రం మూడు దాకా నిర్వహించబడుతుంది. ముఖ్యంగా నారా లోకేష్ ఆరోగ్య రక్ష ఈ కార్యక్రమంలో వ్యాధి వ్యాధి నిర్ధారణ మరియు వ్యాధి నిర్ధారణ మరియు వ్యాధి తాలూకు పూర్తిగా దాన్ని నయం చేసే వరకు దాని బాధ్యత మేము తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడైతే ఈరోజు మనకి ఎక్కడైతే ఎవరినైతే పేషెంట్లని వీళ్ళు గుర్తిస్తారో డాక్టర్స్, వీళ్ళకి కంప్లీట్ పరీక్షలు అవసరం అవసరం ఉన్నప్పుడు వాళ్ళని రేపు ఉదయం మా వాలంటీర్ ఉచితంగా ఇక్కడి నుంచే ట్రాన్స్పోర్ట్తో పాటు నేనే స్వయంగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేపించి రిపోర్ట్స్ వచ్చే స్కానింగ్, ఎక్స్రే అవన్నీ తీపిచ్చి ఆ రిపోర్ట్స్ వచ్చే వరకు వాళ్ళు వెయిట్ చేసి వాళ్ళకి అక్కడే భోజన సదుపాయం కలిగించి మళ్ళీ అక్కడే డాక్టర్కి చూపించి దానికి సంబంధించిన పూర్తి ట్రీట్మెంట్ అయ్యే ఖర్చు కూడా పూర్తిగా నారా లోకేష్ ఆరోగ్య రక్ష భరిస్తుంది.
ఈ ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో కూడా ఇటువంటి కార్యక్రమాన్ని ప్రైవేట్గా ప్రభుత్వానికి సంబంధం లేకుండా చేపట్టట్లేదు. ఒక్క నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పెద్ద మనసుతో ఈ కార్యక్రమానికి పూర్తిగా ఆర్థికంతో పాటు పూర్తిగా వెన్నుదన్నుగా నిలుస్తున్నారు. ఇటువంటి నాయకుడిని ఇటువంటి నాయకుడి కింద పనిచేయడం గర్వంగా ఫీల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.